నేను మీ అందరికీ పొద్దున వండిన పప్పు మిగిలిపోతే దాన్ని ఈవినింగ్ ఎలా యూస్ చేసుకోవచ్చు అనేది చూపించబోతున్నాను. మనం మార్నింగ్ పప్పు చేసిన తర్వాత సాయంత్రానికి మిగిలిపోతే మళ్ళీ తినాలంటే తినాలని అనిపించదు కదా. అలాంటప్పుడు ఈ విధంగా చేసుకుంటే ఈవినింగ్ కూడా బోర్ కొట్టకుండా మన డిన్నర్ కంప్లీట్ చేసుకోవచ్చు. అయితే దానికోసం స్టవ్ వెలిగించి దాని మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని దానిలోకి కొద్దిగా జీలకర్ర, అలాగే రెండు వెల్లుల్లి, ఒక స్పూన్ తాలింపులు కూడా వేసుకున్న తర్వాత మన వెజిటేబుల్స్, మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. నేనైతే క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుంటున్నా. ఇంకా మీ దగ్గర బెండకాయ కానీ సొరకాయలు కానీ వంకాయలు కానీ ఉంటే కూడా అవి కూడా యాడ్ చేసుకొని బాగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. చూడండి, ఇలా వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, మాడిపోకుండా చూసుకోవాలండి. కొద్దిగా మగ్గితే సరిపోతుంది, బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడైతే ఉల్లిపాయ, క్యారెట్ మొత్తం అన్నీ బాగా మగ్గిపోయాయి. అలాగే దీనిలోకి ఒక మీడియం సైజు టొమాటో తీసుకున్నాను. టొమాటో ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. టొమాటోలు ముందే ఉల్లిపాయలతో పాటు వేసేయకుండా ఆ తర్వాత వేసుకుంటే ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతాయి. చూడండి, ఇలా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టమాటా ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. టమాటా ముక్కలు వేసిన తర్వాత టమాటా కూడా బాగా సాఫ్ట్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో తీసి కలుపుతూ టమాటాల ముక్కలు మగ్గే వరకు మగ్గించుకోవాలి. మనం గరిటతో ఇలా గుచ్చినప్పుడు టమాటో మెత్తగా స్మాష్ అవుతుందంటే బాగా మగ్గిపోయిందని అర్థం. చూడండి, నేను మూత తీసి చూపిస్తున్నాను. టమాటా ముక్కలు అయితే బాగా సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఇప్పుడు దీనిలోకి మనం ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకొని రెండు స్పూన్ల కారం, అలాగే ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. మీరు మార్నింగ్ పప్పులో ఆల్రెడీ ఉప్పు, కారం అవన్నీ వేసుంటారు కాబట్టి అది చెక్ చేసుకొని దానికి తగ్గట్టుగా వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోవద్దండి, ముందు తగ్గించి వేసుకోండి. కావాలంటే తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టి పసుపులో నుంచి పచ్చివాసన పోయే వరకు ఒక్క వన్ మినిట్ పాటుగా మగ్గించాలి. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత మన దగ్గర మిగిలిపోయిన పప్పు ఉంది కదా, ఆ పప్పుని ఈ తాలింపులోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పప్పుని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. పప్పు మొత్తం వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోండి. కలిపేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మగ్గించాలి. అలాగే సిమ్లోనే పెట్టుకోవాలండి, హైలో పెట్టొద్దు, పప్పు మాడిపోతుంది. అప్పుడు సాంబార్ అనేది తినడానికి బాగోదు.
చూడండి, ఇలా పప్పు వేసుకొని మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చింతపండు గుజ్జు తీసుకొని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. అలాగే మీకు సరిపడిన నీళ్ళు కూడా వేసుకోండి. సాంబార్ ఎప్పుడు తిక్కుగా కాకుండా కొంచెం పలుచగా ఉంటేనే బాగుంటుందండి. అందుకని కొంచెం ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోండి. అంటే మీ దగ్గర మిగిలిన పప్పుని బట్టి యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర కొంచెమే పప్పు ఉంటే కొంచెమే వాటర్ వేసుకోండి చింతపండు వేసుకొని. అలాగే కొంచెం ఎక్కువ పప్పు ఉందంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోండి. ఒకసారి వాటర్ పోసిన తర్వాత పులుపు సరిపోయిందో లేదో చూసుకోండి. ఇంకా దీనిలోకి ఒక పెద్ద స్పూను నేను సాంబార్ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. సాంబార్ పౌడర్ కూడా వేసిన తర్వాత ఇలా బాగా కలిపేసి హై ఫ్లేమ్లో పెట్టి బాగా మరిగించాలి. పులుపు కానీ ఉప్పు కానీ సరిపోకపోతే మళ్ళీ ఇప్పుడు వేసుకోవచ్చండి. ఒకవేళ పులుపు ఎక్కువైంది అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. దీనిలోనే ఒక చిన్న బెల్లం ముక్క కూడా యాడ్ చేసుకోండి. సాంబార్ మరుగుతున్నప్పుడు బెల్లం ముక్క వేసుకుంటే పులుపు అనేది కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతుంది. చూడండి, దీనిలో ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుందండి. ఆల్రెడీ పప్పులో వేసినా సరే మళ్ళీ ఇలా సాంబార్లో వేసుకుంటే సాంబార్ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. కరివేపాకు కూడా వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని బాగా మరిగించండి. అంతేనండి, ఫైవ్ మినిట్స్లో మరిగిపోతాయి. ఈ పప్పుతో సాంబార్ చేసుకోవడం అయితే చాలా ఈజీ, మనం మామూలుగా సాంబార్ చేసే కంటే కూడా.
ఈ సాంబార్ని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇడ్లీలోకైనా సరే రైస్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.